ఆగండి ఆగండి.
పాఠాలు చెప్పండి, పాఠాలు చెప్పండి, పాఠాలు చెప్పండి. మిమ్మల్ని ఎవరు ఇచ్చేస్తారు? మీరు ఉంటాను, మీరు మాట మాట్లాడి మీతో మీరు చీఫ్ గెస్ట్
భోగపురం స్కూల్ అంత కదా. ఏయ్, రా. ఏడవా నువ్వు లేక సైడ్కే లేకమని సైడ్కే లేను సైడ్కే వెళ్ళిను.
అలాగే చెప్పండి. మిమ్మల్ని మమ్మల్ని పిలుస్తారు.
ఆగండి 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 ఆగండి. నేను తీ- మీరు తీసుకోండి, మీరు తీసుకోండి, మీ వీడియో మీరు తీసుకోండి, తీసుకోండి. ఆయన భోగంప స్కూల్ పాఠాలు చె- చెప్పడానికి వచ్చా అంటాను కదా. ఈ హాస్టల్లో ఎవరు లెసన్ చెప్తారో అర్థం అవుతుంది రేపు. ఆగండి.
మీరు రావడమే తప్పు. ఆయన ఉన్నారా? రేపు రిస్క్ అయితే ఆయనకి నాకు మాట్లాడుకుంటారు, అధికారులతో మాట్లాడుతారు, ఇంకొంతమంది మాట్లాడతారు, కాబట్టి ఆయనతో మాట్లాడుకుంటారు. అంతేగాని మీరు మీరు మాట్లాడడం చూసారు, వచ్చారు, చూసారు, వచ్చారు చెప్తే మీరేం వస్తుంది? వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, మీరు వెళ్ళండి. రేపు పొద్దున్న సమస్య వస్తే ఇక్కడ అనేకమైన సమస్య మీరు తీర్చాం కాదని అనుమానండి. అఫ్ కోర్స్ ఏంటి? అఫ్ కోర్స్ కాదు, ప్రతి సమస్య హాస్టల్ ఆపరేట్ చేస్తే ఆగ.
అందరికీ నమస్కారం అండి. మేము S C S S C S T welfare hostel Tagarapuvalasa నుంచి మాట్లాడుతున్నాం. నిన్న రాత్రి ఒక సంఘటన అనేది ఇక్కడ జరిగింది. అంటే నిన్న లోకల్ కొందరు వ్యక్తులు వచ్చి ఇక్కడ మేము క్రిస్టియన్ పండుగ అంటే క్రిస్మస్, సెమీ క్రిస్మస్ పండుగ చేస్తున్నప్పుడు ఇక్కడ వచ్చి ఇలా ఎందుకు చేస్తున్నారనే క్వశ్చన్ చేశారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మేము హాస్టల్లో ఎవరు తారతమ్యం లేకుండా, జాతీయ భేదాలు అనేవి లేకుండా ప్రతి పండుగనే ఇక్కడ చేసుకుంటాం. ఇప్పుడు జనవరి ఫస్ట్ వచ్చిందంటే జనవరి ఫస్ట్ చేసుకుంటాం. సంక్రాంతి వీలైతే మీకు సంక్రాంతి చేసుకోండి, ఎందుకంటే అప్పుడు అందరూ కూడా హాలిడేస్ ఉంటారు కాబట్టి అది మీకు వా- మాకు వీలవదు. ఇంకేదైనా పండుగలు మాకు వీలైన ప్రతిసారి కూడా ప్రతి పండుగ అనేది మేము చేసుకుంటాం.
వినాయక చవితి కూడా
ఇప్పుడు దీపావళి మొన్న లాస్ట్ టైం మొన్న దీపావళి చేసుకున్నాం, అంతకుముందు వినాయక చవితి చేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు క్రిస్మస్ కూడా చేసుకున్నాం.
వినాయక చవితి చేస్తున్నాం.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అన్నదమ్ముల్లా ఉంటారు. ఇప్పుడు ఎవరు కూడా జాతీయ భేదాలు అనేవి ఇక్కడ ఉండవు.
మరి స్థానికులు స్థానికులు వచ్చి మీ యొక్క వార్డెన్ దగ్గరుండి చేశాడు అంటే మత ప్రచారం చేస్తుండ్రు మీతో విద్యార్థులతో కానీ ఆరోపణ చేస్తున్నారు.
అని మాకు నాకు ఇక్కడ ఉన్న స్థానిక ఆ, మీ ఆ, మీకు
దానికి సమాధానం మీరు ఏం చెప్తారు?
సో దానికి మన మత ప్రచారాన్ని అయితే మేము దాన్ని యాక్సెప్ట్ చేయం సార్.
మీ-
ఎందుకంటే ఇప్పుడు మత ప్రచారాన్ని అనేది అది వేరే ఉద్దేశంతో కూడుకున్న పని. ఎందుకంటే మేము అందరూ ఒక ఎస్టీ ఉన్నాము, ఎస్సీ ఉన్నాము, ఓసీ ఉన్నాము, బీసీ ఉన్నాము, హిందూ ఉన్నాము, అంటే ప్రతి క్యాస్ట్ ఇక్కడ ఉన్నాము. సో ప్రతి క్యాస్ట్ ఉన్నప్పుడు ఒక్కొక్క క్యాస్ట్ ఒక్కొక్క హాస్టల్ ఉండాలి అలాంటప్పుడు. సో మేము ఒక ఏసే ప్రతి క్యాస్ట్ ఉన్నాం కాబట్టి మేము ఒక ఒక అంటే ఒక కమ్యూనిటీగా ఉన్నాం అనమాట మేము అందరు. సో ఏదైనా ఫోర్స్ఫుల్ గా మనం వాళ్ళకి ఇది చెయ్యు అని లాగినప్పుడు మాత్రం అది ఒక ప్రచారంలో వస్తుంది. సో ప్రతి ఒక్కరు మా ఇష్టపూర్వకంగా కూర్చొని విన్నాం. ఇప్పుడు ఏదైతేనేమి నేనున్నానైతే నేను ఒక క్రిస్టియన్ అవని, ఒక హిందూ అవని. సో హిందూ ఒక అతను ఉన్నారు నాకు చెప్తే అది మంచి అయితే నేను యాక్సెప్ట్ చేస్తాను. సో దానికి మత ప్రచారం అనేది ఏమీ కాదు. సో ఆల్రెడీ చెప్పారు అన్న వాళ్ళు, అది మాకు మంచి అయితే వింటాం, అది ఎవరని కాదు. సో దానికైతే ఏ భేదం లేదు, అందరు సమానంగా కలిసిమెలిసి ఉన్నాం. సో ఇలాంటి మాటలు తలెత్తినప్పుడు మాత్రమే అంటే ఇలాంటి చిచ్చు రేపినట్టు ఉంటుంది. కానీ మాకైతే అందరు మేము బాగానే ఇప్పటి వరకు వీళ్ళు ఒక ఐదు పది సంవత్సరాల నుంచి ఇలా వస్తూనే ఉన్నది, ఎవరికి ఏ భేదం లేకుండా అందరూ అదే కమ్యూనిటీగానే ఉన్నాము.
యాక్చువల్ గా వార్డెన్ గారిని మేమే వన్ వీక్ నుంచి కొంచెం అడుగుతూ వచ్చాం సార్. అంటే ప్రతి పండుగ జరుపుతాం కదా, ఈసారి క్రిస్మస్ కొంచెం బాగా జరుపుదాం సార్ అని అడుగుతూ వస్తే సార్ గారు కూడా వద్దు సార్ వద్దు అన్నారు. బట్ మేము కొంచెం ప్రెషర్ చేసేసరికి సరే అమ్మా చేసుకోండి కానీ జాగ్రత్తగా చేసుకోండి అని చెప్పి సార్ చెప్పడం జరిగింది. సో సార్ పర్మిషన్ ఇవ్వడంతో మేమే సార్ ఇన్వైట్ చేసాం తప్ప సార్ అయితే ఎటువంటి దానికి ఒప్పుకోలేదు first of all.
ఇందులో Warden warden sir యొక్క ప్రమేయం అనేది అంత వాళ్ళు ఫోర్స్ చేసి చేయడం అనేది ఏమాత్రం కూడా ఇక్కడ లేదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళని ప్రతి ఒక్కరు ఇప్పుడు వినాయక చవితికి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు, ఏ పండుగ ఇప్పుడు క్రిస్మస్ కానీ ఎంకరేజ్ చేస్తారు. ఒకవేళ ఏ పండుగ వచ్చినా సరే మాకు ఇక్కడ ప్రతి పండుగకి ఎంకరేజ్ చేస్తారు. ప్రతి ఒక్కరిని కూడా అందరూ కలిసి ఉండండి అని ఒక అన్నదమ్ముల్లా ఉంటాం తప్ప ఇక్కడ ఎలాంటి భేదాలు అనేవి ఎవరి దగ్గర ఉండవు ఇక్కడ. కాబట్టి
మేము వాళ్ళు ఆరోపించడం మత మత ప్రచారం అనేది జరుగుతుంది.
మత ప్రచారాలు అనేవి మాత్రం ఇక్కడ ఎటు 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 పరిస్థితుల్లో జరగట్లేదు. ఇక్కడ ఒక పండగ జరిగేటప్పుడు ఆ పండగ గురించి అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. నా ఇప్పుడు నా నాకు ఆ విషయం తెలియకపోతే అలా చెప్తే ఆ విషయం అనేది నాకు తెలుస్తుంది. ఆ పండుగ ఎలా చేసుకుంటున్నారు, ఎందుకు చేసుకుంటున్నారు. ఒక నేను హిందూ అయితే క్రిస్టియన్ పండుగ జరిగేటప్పుడు అది ఎందుకు జరుగుతుంది, ఏం జరుగుతుంది అనే విషయం అనేది నాకు తెలుస్తుంది. ఒకవేళ అక్కడ చెప్పడం వల్ల చెప్పుకుంటున్నాను తప్ప అలాంటిదే ఇదే. ఇప్పుడు వినాయక చవితికి ఒక కథ అనేది చెప్పుకుంటాం, అందరికీ తెలుస్తుంది ఆ విషయం అనేది ఎందుకు చేసుకుంటాం అనేది. ఈ ప్రతి పండుగకి కూడా ఒక విషయం ఎందుకు చేసుకుంటున్నాం అనేది విషయం అనేది తెలియాలి ఖచ్చితంగా. అక్కడ అలా జరుపుకుంటేనే ప్రతి ఒక్కరి విషయం జరుగుతుంది, తెలుస్తుంది ప్రతి ఒక్కరికి కూడా.
అంతేగాని ఇందులో మత ప్రచారం అనేది జరగలేదు.
అంతే తప్ప ఇక్కడ మత ప్రచారాలు అనేవి మాత్రం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ లేవు కూడా ప్రచారాలు అనేవి, ఎలాంటి ప్రచారాలు అనేవి ఇక్కడ ఏవీ లేవు.
మీరు ఎంత నువ్వు ఎంత చదువుతుంటారు?
నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నా, అవంతి కాలేజ్.
మీరు
బిఎస్సీ నర్సింగ్ కోర్స్ చేస్తారు అన్ని దగ్గర, ఎన్ఆర్ఐ కాలేజ్ ఆఫ్ నర్సింగ్.
మీరు
నేను బీటెక్ సెకండ్ ఇయర్, రఘు ఇంజనీరింగ్.
ఎక్కడ?